పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా mangalagiri నియోజకవర్గ జనసేన నాయకులు శెట్టి రామకృష్ణ సహకారంతో వడ్డేశ్వరం ఇప్పటం రోడ్డులో జనసేన తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వంద మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు పాల్గొని జన సైనికులతో కలిసి మొక్కలను నాటారు. ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు, సామల నాగేశ్వరరావు, శెట్టి రామకృష్ణ తదితరులు మీడియాతో మాట్లాడారు.
స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారి డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకొని మా జన సైనికుడు ఉండవల్లి వాస్తవ్యులు శ్రీ శెట్టి రామకృష్ణ గారు ఏదైతే ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం సభ పెట్టి ఒక సంచలనాన్ని సృష్టించారో, వైసీపీ వ్యతిరేక ఓటు చీలను అని చెప్పి చీలనివ్వనని చెప్పి ఆ రోజున ప్రతిజ్ఞ చేశారో, ఆ ఆ దారిలో ఈ రోజున ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ పరిరక్షణ అనే ఒక మూల సిద్ధాంతం ఏదైతే సూత్రాలు ఉన్నాయో దాంట్లో అనుగుణంగా ఈ రోజున ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఆయన తీసుకోవటం, దానికి అనుగుణంగా ఆ ఫారెస్ట్ వారి సహకారంతో ఈ రోజున ఈ రోడ్లో మన శెట్టి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే మా మండలాధ్యక్షులు తాడేపల్లి మండలాధ్యక్షులు చేస్తున్నారు సామల నాగేశ్వర ఆధ్వర్యంలో, అలాగే మా నాయకులందరి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ చెట్లు నాటడం జరిగింది. ఏదైతే ఆయన సిద్ధాంతాలు మనం మరుగున పరచకుండా దాన్ని కొనసాగించే విధంగా, అలాగే ఏదైతే బడుగు బలహీన వర్గాలకి ఆ రోజున ఆశాజ్యోతిగా ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగా గారు ఎలా పోరాడాడో ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఎన్నాళ్ళ నుంచో కలగలంటున్నటువంటి ఒక రాజ్యాధికారం, పేదలకు సేవ చేసే అవకాశం ఈ రోజున రాష్ట్రం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వటం జరిగింది. దానికి దానికి అనుగుణంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రంగా గారి ఆశయాలు కొనసాగించే విధంగా ఈ రోజున రంగా గారి జయంతి సందర్భంగా ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన ఆశయాలు రాష్ట్రంలో ఏదైతే సుభిక్ష పాలన, యువతకి మంచి భవిష్యత్తు, రైతులు బాగుండాలి, అలాగే గ్రామాలు ప్రతిష్టం అవ్వాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఒక మంచి కంకణంతో, అలాగే ఈ రోజున నారా లోకేష్ గారు కూడా mangalagiriలో అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. వారు కూడా ఈ రంగా గారి జయంతి సందర్భంగా వారు కూడా పాల్గొనాల్సింది. వారి కార్యక్రమాలు ఉండటం వల్ల వారు కొంచెం ఈ సమీక్షా సమావేశాలని అందువల్ల రాలేకపోయారు. వారు కూడా ఘనమైన నివాళులు వారి తరపున కూడా, లోకేష్ గారి తరపున కూడా మేము అందిస్తా ఉన్నాం.
అయితే స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా మా తాడేపల్లి మండలంలో, అలాగే మనకి అందరికీ తెలిసినటువంటి ఇప్పటం గ్రామం, ఇప్పటం గ్రామం అంటేనే మా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఆవిర్భావ సభ పెట్టి అక్కడి నుంచి వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వను అని ఏదైతే ఇక్కడ ప్రతిజ్ఞ చేశారో ఆ ప్రతిజ్ఞ చేసిన ఏరియా ఆ కళ్యాణ్ గారు వెళ్ళిన రూట్లోనే మా జన సైనికుడు శెట్టి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ రోడ్లో నూట యాభై మొక్కలు తీసుకొచ్చి పర్యావరణాన్ని పరిరక్షించే కార్యక్రమంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు మాకు ఏదైతే నిర్దేశించారో పర్యావరణాన్ని పరిరక్షించాలని, దాంట్లో భాగంగా వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా అన్నదానాలు, పూలమాలలు ఇవే కాకుండా ఏదైతే పర్యావరణాన్ని కాపాడటంలో భాగంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇలా ఈ కార్యక్రమానికి నియోజకవర్గ నాయకులు చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మా mangalagiri నియోజకవర్గంలోని అన్ని అన్ని రకాల నాయకులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇలాంటి కార్యక్రమాలు జనసేన తరపున ఇంకా మరిన్ని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా మనకి పర్యావరణాన్ని రక్షించాలి అని ఏదైతే ఏడు సిద్ధాంతాలు, జనసేన పార్టీ ఏడు సిద్ధాంతాలు ఏదైతే ఒక సిద్ధాంతంగా ఉందో ఆ సిద్ధాంతాన్ని అమలు చేయాలి. అలాగే బా పార్టీ భావజాలాన్ని సమాజంలో ప్రతిబింబించేలాగా ఏడు సిద్ధాంతాలని జన సైనికులందరూ అమలు చేసి దాని యొక్క ఫలితాలని సమాజానికి చూపించి ఆ విధంగా జనసేన పార్టీ యొక్క భావజాలాన్ని ప్రజలందరికీ అర్థమయ్యేలాగా వాళ్ళు కూడా పాటించేలాగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఒక వంద మొక్కల్ని ఈ గుంటూరు చనాల్ కింద ఒడ్డున నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా mangalagiri నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ చిల్లపల్లి శ్రీనివాస గారు రావడం జరిగింది. అలాగే ఎంటీఎంసీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అలాగే అన్ని రూరల్ మండలాల జనసేన పార్టీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు అందరూ, అలాగే వీర మహిళలు, తర్వాత జిల్లా జనరల్ సెక్రటరీలు వచ్చి ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ మొత్తం వంద మొక్కలు ఈరోజు నాటడం జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం నిర్వహణలో మాకు దినేష్, తర్వాత నాని, వెంకటేశ్వరరావు, వీరిశెట్టి వెంకటేశ్వరరావు, ఈ మొత్తం నలుగురిని కలిసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగిందండి. ఈ సందర్భంగా ఈ మా మిత్రులకి ముగ్గురికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులు కూడా ఈ కార్యక్రమాన్ని కవర్ చేసినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you అండి.
కాదు సార్.
కాదండి,
చూడండి. లాలుభాయ్ అది పెట్టి లాలుభాయ్ వెంకటేష్ అన్న వచ్చాడు. వెంకటేష్ అన్న దా.
జై జనసేన,
జై జనసేన.
జై జనసేన.
చేయబాక.
బరిలో దిగితే తలెత్తరండి ఇక.
సైడ్కి రండి.
నీళ్ళు పోయాయి.
అవునమ్మా, అవును. నువ్వేం కాదు.